మీ పిల్లలు చదువులో వెనకబడిన, అదేవిధంగా ఏదైనా వింత ప్రవర్తన కలిగి ఉన్నా, ఒకే గదిలో తాళం వేసుకుని తలుపేసుకుని లోపల ఎక్కువ కాలం బాత్రూంలో కడుపు గడుపుతున్నా, పార్టీలు వెళ్ళి అర్ధరాత్రులు ఇంటికి వస్తున్నా, మీకు అనుమానం కలిగితే దయచేసి వాళ్ళ రూములు చెక్ చేయండి, వాళ్ళ బ్యాగ్స్ చెక్ చేయండి. వీడ్ కానీ పౌడర్ కానీ మీకు ఎక్కడైనా కనిపిస్తే one nine seven two call చేయమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. కొంతమంది తల్లులు మమ్మల్ని అడిగారు, మా పిల్లల్ని మమ్మల్ని అనుమానించమంటారని. పిల్లల్ని కాపాడుకోవడం కోసం డ్రగ్స్ అనే భూతం నుంచి ఖచ్చితంగా అనుమానించడం తప్పేం కాదు. అదేవిధంగా వాళ్ళు రక్షించుకోవడం కోసం ఇదంతా కూడా. దానివల్ల మాకు చాలామంది తల్లుల నుంచి కాల్ వస్తున్నాయి ఈ మధ్యన, మా అబ్బాయి ఇలా అనుమానంగా ఉంది, ఇమీడియట్గా మా వాళ్ళు అటెండ్ అవుతున్నారు, డీ అడిక్షన్ సెంటర్కి పంపిస్తున్నారు. అనుమానం కనుక రూఢి అయిన తర్వాత వాళ్ళని మనం కాపాడుతున్నాం. ఎర్లీగా కాపాడితే ఇంకా వాళ్ళని పూర్తిగా కాపాడగలుగుతాం.